Hit TV యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీరు నార్మల్గా ఈ డైరెక్టర్స్ అయిన వాళ్ళల్లో అంటే ఎవరిని నథింగ్ టు రియల్లీ క్రిటిసైజ్ అండి, బట్ అందరూ గొప్పగా చదువుకుని అందరూ గొప్పగా పాండిత్యాలతో రారు కదా ఇండస్ట్రీకి.
Yes అండి. అవును. అవును. అవును.
ఆ పర్టిక్యులర్ క్రాఫ్ట్లో వాళ్ళు ఎక్స్పర్టైజ్ సంపాదించి ఛాన్స్లు వచ్చిన తర్వాత డైరెక్టర్లు అవుతారు.
అవునండి. అంతే. అంతే.
They may be knowing మా కంటెంట్ ఇది, సాంగ్ కంటెంట్ ఇది, ఇది కావాలి అని అంతవరకు వాళ్ళకి ఫ్రేమ్ ఉంటుంది మైండ్లో.
అవును. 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 అవును.
ఈ లిటరేచర్ పార్ట్కి వచ్చినప్పుడు వాళ్ళని కన్విన్స్ చేయడానికి గట్రా మీరు ఇబ్బంది పడ్డ సందర్భాలు ఉన్నాయా?
తక్కువే. లేవని చెప్పలేను. తక్కువే. అంటే కొన్నిసార్లు ఇంత హెవీ పదం ఎందుకు? ఇంత ఎందుకు? అని అడిగేవాళ్ళు. కొంచెం ఈజీగా చెప్పొచ్చు కదా! అని వాళ్ళ దృష్టి కూడా జనాల వరకు చేరడమే వాళ్ళ ఉద్దేశ్యం అంతే.
Of course, of course.
అంతేగాని ఇది కాదు వేరేది రాయి అని ఎవరు
అదే ఇప్పుడు మిమ్మల్ని ఏదో విధంగా టార్చర్ చేద్దాం అనేది కాదు కదా, అది ఎంత ఈజీగా రీచ్ అవుతుంది.
కాదు. కాదు. అంతే. హ్మ్. కాకుంటే చాలా మంది దర్శకుల దగ్గర నేను చెప్పాను కదండీ, సింగిల్ వెర్షన్ ఎక్కడ నాకు ఇబ్బంది లేదు.
మాక్సిమం 2 to 3.
అంతే. ఈ మధ్య హరీష్ అన్నతో వర్క్ చేశా ఫస్ట్ టైం నేను. హరీష్ శంకర్ గారితో. మిస్టర్ బచ్చన్ రాశా.
ఓకే
అసలు హరీష్ అన్న లిరిసిస్ట్ డైరెక్టర్ అంట ఆయన. అంతే.
ఓకే.
అసలు ఎక్కడ దాని గురించి మాట్లాడు. ఆయనకు కావాల్సిన కంటెంట్ వస్తే అసలు దాని గురించి లేనట్టు ఏముండవు.
మళ్ళీ మార్పులు చేర్పులు ఏమి ఉండవు.
నేను ఫస్ట్ టైం వర్క్ చేస్తున్నా కదా అని ఓ 3 పల్లవులు, ఒక 3 చరణాలు అట్లా రాసుకుపోయాను నేను. పోవడం పోవడమే. పోతే ఫస్ట్ పల్లవి వినగానే అదిరిపోయింది మన పాట ఇదే అన్నారు ఆయన. అన్న ఇంకొక చరణం ఇంకో పల్లవి కూడా ఉంది వెర్షన్ అంటే, వద్దొద్దు నాకు కావాల్సింది నీ దగ్గర నుంచి నేను ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాను వచ్చిందన్న, ఇది అంతే ఇంకా ఇదే నా పాట అన్నారు ఆయన.
గ్రేట్, Really great.
ఇంకో వెర్షన్ కూడా వినలే నా దగ్గర.
ఎందుకంటే డైరెక్టర్కి ఆ ప్రెసిషన్ ఉన్నప్పుడు అండి టెక్నీషియన్స్కి చాలా అడ్వాంటేజ్.
అంతే.
అంటే అంతేగాని మళ్ళీ రాయండి మళ్ళీ రాయండి, ఏదొస్తుందో లాస్ట్లో చూద్దాం అది.
అసలు అన్న దగ్గర మొన్న అంటే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను. నాకు ఇండస్ట్రీ వచ్చినప్పటి నుంచి అన్నతో పరిచయం ఉంది, క్లోజ్నెస్ ఉంది, కానీ పాట రాసే అవకాశం ఎప్పుడు రాలేదు. ఫస్ట్ టైం రాశాను. అసలు ప్రతి లైన్కి నచ్చిన లైన్కి టిక్కులు పెట్టడం, స్టార్ వేసి అన్న అసలు ఈ లైన్ అదిరిపోయిందన్న, ఈ లైన్ అయితే అసలు మైండ్లోంచి పోవట్లేదన్న అని ఇంకా దాన్ని ఎన్హాన్స్ చేస్తూ చెప్పడం.
అవునా?
అట్లా చాలా మంది త్రివిక్రమ్ గారితో, అసలు త్రివిక్రమ్ గారితో చేస్తుంటే అయితే మనం నెక్స్ట్ లెవెల్ ఒక ఏనుగు మీద కూర్చున్నట్టు ఉంటుంది ఫీలింగ్, మనకు ఎక్కినట్టే ఉంటుంది.
వెరీ మరి మంచి ఏనుగంబారి ఎక్కినట్టు.
ఎందుకంటే ఆయనకి ఏదన్నా ఎక్స్ప్రెషన్ కానీ ఏదన్నా మంచి పదం కానీ పడితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
ఓకే.
ఆయన తీరు అప్రిషియేషన్ ఏంటంటే ఆయన ఏ ఏ వేసావుగా అని ఇట్లా కొట్టడం, ఆయన అంటే ఎంత హ్యాపీ ఫీల్ అవుతుంది తప్ప అట్లాంటివి చేయరు ఆయన.
రైట్.
తెలిసిపోద్ది మనకు, ఓహో ఇది అంతా పలికింది పాట అని.
ఓకే. మీరు మామూలుగా అంటే ఎంత మీరు సిచ్యువేషన్కి రాసినా, ఎంత మీరు సన్నివేశాన్ని ఆకలింపు చేసుకు రాసినా, దాన్ని హెడ్ చేసే ఒక స్క్రీన్ మీద హీరో.
అవును. అవునండి. అవును. అవును.
మీరు నార్మల్గా ఏ హీరోయిన్ బాగా, ఏ హీరోని, not heroine, ఏ హీరోని మీరు బాగా ఎంజాయ్ చేస్తారండి and you write a song?
అందరితో అంటే ఎక్కువ ఈ తను అయితే మన పాట బాగా పోతుంది ప్రజల్లోకి అనుకున్న ప్రతి హీరో ఇష్టమే నాకు.
<laughs> అందరూ బాగా పోతాయి కదా, ఎవరు తక్కువ అందులో?
అవునండి. అవును అవును అవును.
ఆ? మీకు పర్సనల్ గా?
పర్సనల్ గా నా ఫేవరెట్ నాకు ఫస్ట్ నుంచి చిరంజీవి గారు, నా అందరి ఫేవరెట్. చిరంజీవి గారికి నేను భోలా శంకర్ రాశాను.
అవును.
అనుకోకుండా సరే సినిమా పెద్దగా పోలేదు కానీ అది ఆ రెండు పాటలు రాయడం జరిగింది అందులో. తర్వాత మళ్ళీ ఇప్పుడు రామ్ చరణ్ గారికి Game Changer రాశా నేను.
అవునా?
ఆ Game Changer పాట కోసం నేను ఈగర్లీ వెయిటింగ్.
ఓకే.
నాకు శంకర్ గారి మధ్య భారతీయుడు 2 రాశాను నేను. కలిసినప్పుడు ఆయన చెప్పారు, ఒక మంచి పాట చేసామండి మీ పాటని, మీరు చూడండి అసలు స్క్రీన్ మీద అని చెప్పారు. అంటే నేను నా గెస్ ప్రకారం అది మరొక నెల్లూరి నెరజాన అవుద్ది అన్న హోప్లో ఉన్నాను నేను. ఆ పాట అంత బాగుంటది పాట.
ఓ గ్రేట్, గ్రేట్. ఎట్లా ఉందండి Game Changer కథ అంతా విన్నారా మీరు? సన్నివేశాల వరకేనా?
నాకు సన్నివేశం వరకే. నేను ఫ్లాష్ బ్యాక్ లో వచ్చే ఒక పాట రాశాను నేను.
ఓకే.
నాకు ఆ సన్నివేశం వరకే చెప్పారు, మిగతా కథ తెలియదు.
రైట్. తెలియదు తెలియదు. అదే ఓకే అండి. ఇప్పుడు నార్మల్గా ఈ భారతీయుడు వచ్చి కొంచెం డిసప్పాయింట్ చేసింది కదా, సో అందరి దృష్టి Game Changer మీదే ఉంది యాజ్ it is గా.
అవును అవును. ఉంది అవును.
మీకేమైనా ఉప్పందిందా?
Game Changer బాగుంటుందండి సినిమా. నేను అనుకోవడం భారతీయుడు 2 ఎక్కడ కనెక్ట్ అవ్వలేదు అంటే మొత్తం మెయిన్ పల్ప్ అంతా అక్కడ ఉందేమో భారతీయుడు 3లో అని.
అదే కరెక్ట్
అనుకోవడం, నేను గెస్ చేయడం. దాన్ని సాగదీసినప్పుడు, లెంత్ చేసినప్పుడు అసలు భాగం అంతా అక్కడ ఉండిపోయి ఇక్కడంతా అయిందేమో అని.
అదేలే.
మనం ఆ క్షీరసాగర మదనం అంటే చిలికినప్పుడు తల మాత్రం వైపు ఉండి తోక వైపు వచ్చి అమృతం ఎక్కడో పుట్టి విషం ఎక్కడో పుట్టి అట్లా జరిగిందేమో అని నా ఊహ.
అవును. కరెక్టే. ఎందుకంటే కమల్ హాసన్ గారు కూడా ఎప్పుడు always kept on talking about part 3.
Part 3 exact.
అది శంకర్ కూడా ఏదో కొంచెం డిసాటిస్ఫాక్షన్ ఎక్స్ప్రెస్ చేసాడని విన్నాను.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
మీరు ఎప్పుడు పార్ట్ 3 గురించి మాట్లాడుతుంటే పార్ట్ 2 మీద ఇంట్రెస్ట్ పోతుంది అందరికీ.
దాని గురించి చెప్తున్నారు, పార్ట్ 2 గురించి. అవును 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 అవును.
అదే జరిగింది అనుకుంటున్నాను నేను ఈ సినిమా గురించి.
అవును. ఖచ్చితంగా మెయిన్ అంతా దాచి ఇక్కడ అయిందేమో అనేది.
ఓకే.
ఇప్పుడు మనం కల్కి తీసుకున్నా కూడా ఈ యొక్క స్టార్టింగే మనకు ఆ వరల్డ్ లోకి తీసుకెళ్లారు.
ఇంకా డెప్త్ లేదుగా మనం, అసలు డెప్త్ అంతా పార్ట్ 2లో ఉంది.
ఇంకా వెళ్ళలేదు. పార్ట్ 2లో ఉంది.
అది.
బట్ పార్ట్ 1 తోనే అదిరిపోయారు కదా ప్రపంచం అంతా.
అదిరిపోయారు. అవును.
1000 కోట్లు.
అవును.
రేపు సాటర్డే సండేకి ఇంకెన్ని వందల కోట్లు పెరుగుతుందో కూడా లెక్కలు తెలియవు.
ఇంకా తెలియదు. అవును. ఒక సినిమా ప్రాసెస్లో అంటే బ్యాలెన్స్ చేయడం అనేది అది ఆటోమేటిక్గా అవుద్దేమో, అంటే మన చేతిలో ఉండదు అది. ఇప్పుడు బాహుబలి ఇలాంటి సినిమా చేస్తే సెకండ్ పార్ట్ మీద క్రియేట్ చేసి బాగా ఇంట్రెస్ట్, సెకండ్ పార్ట్ను కూడా అంత అవలీలుగా హ్యాండిల్ చేయడం.
హ్యాండిల్ చేశారు.
టిల్లు తీసుకోండి సపోజ్, అది ఏమన్నా అది పార్ట్ 2లేం కాదు కానీ మా టిల్లు స్క్వేర్ దానికి సంబంధించిన అదే, కానీ ఫస్ట్ కంటే సెకండ్ చాలా బాగుంది అనిపించుకున్నాను
అవును, ఫస్ట్ కన్నా. అవును,
అట్లా కొన్ని కుదురుతాయి అంతే.
అని సెట్ అవుతాయండి. అంటే
ఇది బ్యాలెన్స్ అయిందేమో అనేది నా ఉద్దేశం.
ఎగ్జాక్ట్లీ. వాళ్ళు బాహుబలి పార్ట్ 1కి కట్టప్పని క్లైమాక్స్, కట్టప్ప బాహుబలిని చంపడం ఉందే, దానివల్ల సెకండ్ పార్ట్కి హైప్ వచ్చిందండి.
అవును అవును, హైప్ వచ్చింది.
ఏంటిది అన్న దాని మీద.
అదే.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.